హాయ్ అండి, మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో చూసుంటారు కదా, కాబట్టి మేము ఇక్కడ చిన్న తిరుపతి అయితే వెళ్ళామండి పిల్లల మొక్కు గురించి. ఇక్కడ అమ్మ వాళ్ళు మేము వెళ్ళాము. చిన్న తిరుపతిలో ముగ్గురు తలనీలాలు అనేది ఇచ్చేసారండి. అవి అయిపోయాక మేము వెంటనే ప్రసాదం తీసుకొని ఒక గ్రూప్ ఫోటో అయితే దిగేసి ఇంకా అక్కడి నుంచి ట్వంటీ కిలోమీటర్స్ అంటండి ఈ గుంటపల్లి అనేది. రాతి గృహలు అంట, అమరావతి మండలం అండి. అక్కడికి వెళ్ళాము, డాడీ అయితే తీసుకెళ్లారు. ఇక్కడ అసలు లొకేషన్ అయితే అసలు ఎలా ఉందంటే సినిమాల్లో ఉన్నట్టే ఉందండి ఈ లొకేషన్ అయితే. మెట్లు రైట్లో లెఫ్ట్లో పైకి అసలు ఎటు పడితే అటే ఉన్నాయండి. ఆ గృహాలు చూస్తుంటే అంత ఎత్తు అలా ఎక్కారా అప్పట్లో అనిపిస్తుంది. మునులు ఋషులు అయితే ఇక్కడ అంట తపస్సు చేసేవారంటండి. ఇది ఫైవ్ తర్వాత అలో లేదండి ఇందులోకి, ఎందుకంటే అడవి కదండి అదంతా, ఏమైనా రావచ్చు అని చెప్పేసి ఫైవ్ తర్వాత అలో లేదు. కాకపోతే మేము దూరం నుంచి వెళ్ళామని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తే పంపించారు. మా వెనకాల గేట్ అయితే ఉంది కదండి, అందులో పెద్ద శివలింగం అయితే ఉంది. చాలా బాగుందండి ఇదైతే, అందరూ చూడవలసిన ప్లేసు. కాకపోతే కొంచెం జర్నీ ప్రాబ్లం అన్నమాట, ఎందుకంటే రోడ్లు అసలు బాగాలేదండి ఈ ఊరికి. మాది ఆటో కాబట్టి ఆటో అలా ఊపేసిందో మరి ఆ గో రోడ్లు అయితే అస్సలు చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. మీరు ఒకసారి అటువైపు ఎవరైనా వెళ్తే చూడండి. కాకపోతే చూడాల్సిన ప్లేసు, ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో వెళ్తే చాలా సరదాగా అయితే ఉంటుంది. మాకు తణుకు నుంచి చిన్న తిరుపతి సెవెంటీ కిలోమీటర్స్ వస్తుందండి. చిన్న తిరుపతి చిన్న తిరుపతి నుంచి ఇక్కడికి పదిహేను పదహారు కిలోమీటర్లు అయితే వచ్చిందంటండి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము మధ్య ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. మేము చిన్న తిరుపతి బయలుదేరడమే చాలా లేటుగా అయితే బయలుదేరాములేండి, దానివల్ల చాలా లేట్ అయిపోయింది. లేకపోతే ఇందులో ఇంకో గుడి కూడా మేము కవర్ చేసేద్దాం. మేము ఇంటికి వెళ్ళేటప్పటికి నైట్ టెన్ థర్టీ టెన్ అలా అయిపోయిందండి. కాబట్టి చాలా లేటుగా అయితే బయలుదేరాం. ఈ ప్లేస్ మట్టికి అసలు ఎటు చూసినా కొండలు గృహలేనండి. వాళ్ళకి తెలుసున్నంత కొండల వరకు చేశారు, వాళ్ళకి తెలియని కొండలు మనకు తెలియనివి అయితే చాలా గృహలు అయితే ఉన్నాయి అనుకుంటున్నాం మేమైతే అందులో. ఎందుకంటే మీకు ఒకటి జూమ్ చేసి చూపిస్తాడు చూడండి, అక్కడ ఒక గృహ ఉంది. కాకపోతే వెళ్ళడానికి మెట్లు అనేది లేదు మాట. ఇప్పుడు మేము వెళ్ళే మెట్ల ల్యాండ్ ఉంది కదా, అలా అయితే లేదు. కాబట్టి ఇక్కడ దాకే ఇవన్నీ ఉన్నాయి. ఆ గృహలు అయితే మొత్తం రాయేనండి, అసలు ఎవరు కట్టినట్టయితే లేదు. అందరికంటే ఫస్ట్ వెళ్ళేది మా శశాంక్ గాడేనండి. అసలు వాడికి కాసేపు నడిస్తే డాడీ ఎత్తుకో ఎత్తుకో అంటాడు. అలాంటిది ఇవి చూ ఇవన్నీ చూసి వాడికి సరదాగా అనిపించి ఫస్ట్ వాడే ఎక్కేసాడండి మెట్లన్నీ. ఎక్కేసి అక్కడికి వెళ్ళి నుంచున్నాడు. తర్వాత వాళ్ళ నాన్న, తర్వాత అన్నయ్య, అమ్మ, డాడీ అందరూ ఇంకా. కాకపోతే లొకేషన్ మట్టికి చాలా బాగుందండి, అందరూ చూడవలసిన ప్లేసు. మేము పైకి వెళ్ళి కూడా చూపిస్తాము. పైకి వెళ్ళాక ఇంకా కొంచెం పైకి ఉంది.
ఆ పైన కూడా చిన్న అదే పెద్ద శివలింగంలా ఉంది. అది శివలింగమా దాని కింద ఏమైనా ఉన్నాయనేది మనకైతే పూర్తిగా తెలియదు. కాబట్టి మనం చూసినంత వరకు ఇదేనండి. ఇంకా అటు కూడా గృహలు ఉన్నాయి, కాకపోతే మేము వెళ్ళలేదండి, చాలా టైం అయిపోయింది. మళ్ళీ కిందకు కూడా దిగాలి కదా. ఊరు చూసారా, కిందంతా ఊరు ఊరు పొలాలు అయ్యే ఉన్నాయి. ఇదంతా ఇంకా పైన ఉందండి. అక్కడి నుంచి చూస్తే మటుకు చాలా బాగుంది వ్యూ అయితే. బాగా పైన అయితే ఇదేనండి, ఇది ఇంక మించి పైన లేదు, ఇదే లాస్ట్ మాట. అక్కడ చూసారా ఒక గృహ అయితే ఉంది. అక్కడ కూడా వెళ్ళడానికి అసలు వీలే లేదు, మెట్లు కూడా లేవండి. కాకపోతే అక్కడ ఒక గృహ ఉంది. మనకి తెలిసినంత వరకు ఇయ్యనండి. ఇంకా కిందకి వెళ్ళాలి కదా, కాబట్టి మేము ఇంకా చూపించలేకపోయాము. ఈ దారులు చూస్తే నిజంగా సినిమాల్లో చూసినట్టే ఉందండి. ఫర్ the first time నేను ఇలాంటివి చూడడం. దీని తర్వాత మేము జంగారెడ్డి గూడెం అనేది వెళ్ళామండి. మధ్య ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాము. మా లక్కీ ఏంటంటే అక్కడికి వెళ్ళగానే గుడి క్లోజ్ అనుకున్నాము, ఎందుకంటే గుళ్ళన్నీ ఎయిట్ సిక్స్ కల్లా క్లోజ్ అయిపోతాయి కదా. మేము వెళ్ళేటప్పటికి ఎయిట్ థర్టీ అలా అయిపోయిందండి. అప్పటికే క్లోజ్ చేస్తారు. కాకపోతే మళ్ళీ హారతి ఇస్తారమ్మా కూర్చోండి అని చెప్పి ఒక టెన్ మినిట్స్ కూర్చోపెట్టారండి. మాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే తణుకు ఎక్కడ జంగారెడ్డి గూడెం ఎక్కడ, ఆటోలో, అది కూడా పిల్లలతో. కాబట్టి స్వామి మాకు దర్శనం ఇవ్వగానే చాలా సంతోషపడ్డామండి. కాకపోతే గుడి ఉందండి, చాలా పెద్ద గుడి. చాలామంది మాల కూడా వేసుకుంటారు కదండి, ఇక్కడ నుంచి వేసుకొని వెళ్తారంటండి. కాబట్టి నేను ఫర్ the first time నేను ఈ గుడికి రావడం, గుడి చూడగానే అందులో స్వామివారిని చూడగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. పక్కన పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయండి. కాకపోతే వీడియో తీయడానికి ఇంకా నాకు టైం సరిపోలేదు, ఎందుకంటే అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అక్కడ రుద్రాక్షలు కూడా ఇస్తున్నారండి. మేము పిల్లల గురించి తీసుకున్నాము. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.